ప్రజాగళం అనే సరికొత్త ప్రోగ్రాంతో N nine news Telugu YouTube channel ప్రత్యేక కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం పైనాపురం గ్రామ పంచాయతీలో గ్రామస్తులు పడుతున్న ఎదురవుతున్న ఎదుర్కొంటున్న ఇబ్బందులను చూపించే ప్రయత్నంలో ఆ గ్రామానికి చెందిన యలసిరి రాజేష్ అనే యువకుడితో వాళ్ళు పడుతున్న ఇబ్బందులను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి రాజేష్ గారు.
నమస్తే అమ్మా.
పైనాపురం గ్రామ పంచాయతీ చుట్టూ పరిశ్రమలు ఉన్నాయి. పరిశ్రమలు ఉన్న చోట ఆ అభివృద్ధి వైపు ఆ గ్రామం బాగా నడుస్తుంది అనేది మనకు తెలుస్తుంది. కానీ ఈ పైనాపురం పంచాయతీ అభివృద్ధికి ఆమడదూరంలో ఉండడానికి గల కారణాలు,
మేము ఆ రోజు ఇదే అనుకున్నాము. కలెక్టర్ గారు, అప్పుడున్న ఎమ్మెల్యే అయితేనే మంత్రి గారు వచ్చి ప్రజా అభిప్రాయ సేకరణ పెట్టి మీకు ఇక్కడ కంపెనీలు పెడతాం, దానివల్ల మీకు అందరూ ఐటీఐ చదువుకోండి, మీకు చాలా ఉద్యోగ అవకాశాలు వస్తాయి, బయట ఊర్లకి పోవాల్సిన అవసరం లేదు అని ఆ రోజు చెప్పిన చెప్పినప్పుడు మేము చాలా సంతోషపడ్డాం. మా చుట్టూ కంపెనీలు వస్తాయి, ఈరోజు ఈత బుట్టలు పుల్ల అమ్ముకొని బతుకు బతుకు జీవనం సాగిస్తున్నాం, ఇట్లాంటి పరిస్థితి పోయి మనం భవిష్యత్తు పోయినా మన పిల్లల భవిష్యత్తు అయినా బాగుంటుంది అనే ఉద్దేశంతో పరిశ్రమను స్వాగతించడం, ఇక్కడికి తీసుకురావడం జరిగింది. అయితే అవి వచ్చిన తర్వాత మా పరిస్థితి అగమ్య గోచరంగా అయిపోయింది. ఇంట్లో ఉండలేం, బయటికి వెళ్ళలేం, ఎవరికి చెప్పుకోలేని పరిస్థితిలో ఈరోజు మా జీవనం అస్తవ్యస్తంగా కొనసాగుతుంది.
ముఖ్యంగా కాలుష్యంతో ఈ గ్రామం బాగా నిండిపోతుంది అనేది పత్రికలో చూడడం జరుగుతుంది. కానీ ఎందుకు చర్యలు తీసుకోలేకపోతుంది ప్రభుత్వం? చర్యలు తీసుకోవడానికి గల కారణాలు ఏంటి? అధికారులు తీసుకోవట్లేదా? ప్రభుత్వం దృష్టికి వెళ్ళట్లేదు అనేది.
ఒకటి ఇక్కడ ఇక్కడ ముఖ్యమైన ప్రధాన సమస్య ఏంటంటే మూడు పవర్ ప్లాంట్లు ఉంటే మూడు పవర్ ప్లాంట్లు యాష్ పాండ్లు దూరంగా సముద్రం దగ్గర కట్టుకోవడం జరిగింది. ఏదైతే ఎన్సీసీ అయితే ఉందో, సిమ్కార్ప్ అయితే ఉందో ఆ రెండు కట్టుకోవడం జరిగింది. మన గవర్నమెంట్ మన డబ్బులతో ప్రజాధనం నిర్మితమైన ఏదైతే దామోదరం సంజీవ పవర్ ప్లాంట్ అనేది యాష్ పాండ్ నాలుగు గ్రామాల మధ్యలో పెట్టడం, అది మాకు యాష్ పాండ్ కన్నా కూడా మా శవాల్ని ఏదైతే పూడ్చిపెడతామో అట్లాంటి బరియల్ గ్రౌండ్ లాగా ఏర్పడింది. ఆ యాష్ పాండ్ పెట్టిన కొత్తల్లో పెద్ద ఇబ్బంది లేదు. పెట్టినప్పుడు ఏం చేశారంటే మంచినీళ్ళతో మేము చేస్తాము, మీ పొలాలకైతేనేమి మీ తాగునీరు సమస్య అయితే ఏమి ఎటువంటి సమస్య ఉండదు అని చెప్పారు. మొదటి యాష్ పాండ్ పెట్టిన తర్వాత కొద్ది రోజులకి ఆ చిన్న యాష్ పాండ్ అనుకున్నాము, ఆ దుమ్ము అయితే అప్పుడేం పెద్ద ప్రభావం చూపించలేదు. మా గ్రౌండ్ వాటర్ పూర్తిగా పొల్యూట్ అయిపోయింది. ఆ గ్రౌండ్ వాటర్ పొల్యూట్ అయిన తర్వాత మాకు నీళ్లు లేని పరిస్థితి. ఒకప్పుడు పక్క గ్రామాలు వరకాయపూడి, తైరుదెబ్బ అట్లాంటి గ్రామాలు మా ఇక్కడ దేవరదెబ్బ గిరిజన కాలనీ నుంచి బిందెలతో నీళ్లు మోసుకుపోయేది. అట్లాంటిది మేము ఆరు ఆరు నుంచి ఐదు కిలోమీటర్ దూరంలో ఉన్న పిడతాపులు గ్రామం నుంచి నీళ్లు తెచ్చుకునే దుస్థితికి దిగజారిపోయాం.
ఈ థర్మల్ కేంద్రాలు వచ్చినప్పటి నుంచి మూడు ప్రభుత్వాలు మారినాయి.
అవును,
అయితే ఎందుకు ఇది మీ గ్రామానికి శాశ్వతమైన పరిష్కారం కా కాలేదంటే ఏం చెప్తారు మీరు?
ఇది పూర్తిగా అధికారుల నిర్లక్ష్యం. జన్కో అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పూర్తిగా నిర్లక్ష్యం. వాళ్ళు ఆ మంచి ఆ రోజు చెప్పింది ఏంటంటే కొన్ని రెండు మూడు సంవత్సరాల తర్వాత మంచినీళ్ళని ఉపయోగించి మంచినీళ్ళతో యాష్ తయారు చేస్తా ఉన్నారు. దాన్ని పూర్తిగా పట్టించుకోవడం మానేశారు. ఇక్కడ అధికారులకి ఇక్కడ లోకల్ నాయకులు ఏ పార్టీ అయితే కావచ్చు, ఇక్కడ లోకల్ నాయకులు తోడై ఇది ఒక గనిగా అంటే బంగారు బాతులాగా బంగారు బాతును వీళ్ళు తరలిచ్చేస్తే మాకు ఇక్కడి నుంచి వచ్చే కాంట్రాక్ట్లు అయితేమి, యాష్ కాంట్రాక్ట్లు అయితేమి, మా వాళ్ళ వెహికల్స్ తిరుగుతున్నాయి కదా, ఆ వెహికల్స్ అలాంటివి ఏమీ మాకు ఉండవనే ఉద్దేశంతో ఆ రోజు వచ్చి నాలుగు మాటలు చెప్పేసి అది చేస్తాం ఇది చేస్తాం అంట వెళ్ళిపోవడం జరిగింది. ప్రభుత్వం ఎంఆర్ఓ అయితేమి, కలెక్టర్ గారికి అయితేమి, అప్పుడు ప్రభుత్వంలో ఉన్న అధికారంలో ఉన్న నాయకులకైతే ఎన్నోసార్లు ఇక్కడ గిరిజనులు వెళ్ళి మొరపెట్టుకోవడం జరిగింది. ఈ గిరిజనులు అనేవాళ్ళు రోజు వెళ్ళలేరు. ఏంటంటే వాళ్ళు రోజు ఏ రోజు కూలి ఆ రోజు పని చేసుకుని బతికేవాళ్ళు. ఈ రోజు వెళ్తే రేపు వెళ్ళలేరు. వరుసగా తిరిగిన రోజుల్లో కూడా ఈ అధికారులు కానీ ఇక్కడ నుంచి గిరిజన కాలనీ నుంచి దాదాపు మూడు కిలోమీటర్లు రాస్తారోకు చేసుకుంటూ సిఈ సిఈ గారికి లెటర్ ఇచ్చాడు. లెటర్ ఇచ్చిన తర్వాత నెల రోజుల్లో పరిష్కరిస్తాను. నెలలు నెలలు గడిచినాయి, సంవత్సరాలు అయినాయి, ఈ రోజుకి ఎవరు పట్టించుకున్న నాదులు లేదు. ప్రధానంగా ఈ తూర్పు గాలి పడమర గాలి వీచినప్పుడైతే అసలు గ్రామ గ్రామాలు కనిపించవు. ఒక చిన్న విషయం చెప్పాలంటే ఆ తూర్పు గాలి వీచేటప్పుడు ఒక బర్రెని అక్కడ కట్టేసినా కూడా బర్రె కూడా తాడు దించుకొని వెళ్ళిపోతుంది. అట్లాంటిది మనుషులు ఉన్నామంటే పశువుల కన్నా హీనంగా బతుకుతున్నాం కాబట్టి ఇక్కడ జీవించగలుగుతున్నాం.
యాష్ పాండ్కి ఆనుకుని ఉన్న దేవరదిబ్బ గిరిజన కాలనీ, దేవరదిబ్బ గిరిజన కాలనీలో ఉన్న గిరిజనులు మీకు ఓటు బ్యాంక్ అని కనిపిస్తున్నారా, లేదంటే వాళ్ళు వాళ్ళ తరలించే ప్రక్రియ ఎందుకు ఆగిపోతుంది?
ఇక అధికారులు అధికారుల నిర్లక్ష్యం, నాయకుల నిర్లక్ష్యం. ఈ గిరిజనులు ఇంకా ఆ రోజు మొదటి యాష్ పాండ్ ఉన్నప్పుడు తరలిద్దాము, అందరూ తరలిద్దాం అనుకున్నప్పుడు మేము ప్రభావం చూపించాలి. ఎందుకంటే గిరిజనులు అనేవాళ్ళు ఇక్కడ ఉప్పు కాలువ దగ్గర ఉంది. ఆ ఉప్పు కాలువలో జీవనం సాగించేవాళ్ళు. ఆ చేపలు అయితే రొయ్యలు అయితే పట్టుకొని జీవనం సాగించేవాళ్ళు. ఆ రోజు తరలించి తరలించేస్తే మేము ఎక్కడికే వెళ్తాం, మాకు జీవనాధారం లేకుండా పోద్దనే ఉద్దేశంతో అవగాహన రాహిత్యం వల్ల ఆ రోజు ఒప్పుకోవాలి. ఆ రోజే కానీ మొదట్లో కానీ మేము ప్రభావితం చూసింటే తరలించే వాళ్ళేమో అనేది నా అభిప్రాయం. ఈ రోజు రెండే యాష్ పాండ్ పడిన తర్వాత విపరీతమైన దుమ్ము, అది మీ బైక్లో పోవాలన్నా పోలేము, అట్లాంటి దుమ్ములో జీవనం సాగిస్తుంటే ఇప్పుడు నిజంగా ఇక్కడ ఉన్న వాళ్ళు ఉండలేక గిరిజనులు ఉన్న నూట యాభై కుటుంబాల్లో తొంభై పైచిలుకుల కుటుంబాలు బయట రాయికోతలకు వెళ్ళి జీవనం సాగిస్తున్నారు. కేవలం ఈ దుమ్ము ప్రభావం వల్ల దుమ్ములో ఉండలేక, ఇక్కడ వస్తున్న రోగాలకు రుష్టులతో బాధపడలేక ఊళ్ళు వదిలి ఊళ్ళు ఖాళీ చేసి బయట ప్రాంతాల్లో జీవనం సాగిస్తున్నారు.
ఎలాంటి కాలుష్యం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఈ గ్రామ ప్రజలు ఎదుర్కొంటున్నారు?
కాలుష్యం అంటే ఇప్పుడు ఇక గిరిజనులు కానీ అవన్నీ దేవరదిబ్బ అనేది ఎక్కువ ప్రభావం మొత్తం పైనాపురం పంచాయతీకి ఎఫెక్ట్ ఉంటుంది. పంచాయతీ పంచాయతీలో ఉన్న నాలుగు గ్రామాలు దేవరదిబ్బ గిరిజన కాలనీ అయితేమి, దిబ్బ మీద అర్జునవాడ అయితేమి, పైనాపురం అయితేమి, కచ్చివారి కండికి అయితేమి, బీసీ కాలనీ అయితేమి, చిన్న సంఘం అయితేమి, ఈ నాలుగు గ్రామాలకు ఎఫెక్ట్. దాంట్లో ఎక్కువ ప్రభావం ఈ గిరిజన కాలనీ ఉంది. ఈ గిరిజన కాలనీకి ఎటువంటి ఇబ్బంది అంటే గ్రౌండ్ వాటర్ పూర్తిగా పొల్యూట్ అయిపోయింది. బయట నుంచి వాటర్ రావాలి, అది కరెంట్ ఉంటేనే వస్తుంది. మనం
పరిశ్రమలు పరిశ్రమలు ఆదుకునే పరిస్థితి ఉందా? పరిశ్రమలు ఈ ఈ గ్రామాన్ని దత్తత తీసుకోవడం కానివ్వండి, ఈ గ్రామాన్ని మౌలిక వసతులు కల్పించడంలో కానివ్వండి, ఇప్పుడు దాకా పరిశ్రమలు ఏమన్నా ఆ దిశగా పనిచేస్తాయి?
ఆశ్చర్యమైన విషయం ఏంటంటే పరిశ్రమకి ఇక్కడ ఒక గిరిజన కాలనీ ఉంది, ఇక్కడ ఒక దేవరదిబ్బ గిరిజన కాలనీ ఉంది పేరే ఇక్కడ జనాలు ఉండరు అనే విధానమే మన ఆఫీసర్లకు ఎవరైతే జన్కో అధికారులు జన్కో అధికారులకు మొన్న దేవరదిబ్బ గిరిజన కాలనీ అని చెప్తే దేవరదిబ్బ గిరిజన కాలనీ ఆ పేరా అని ఆశ్చర్యంగా అడగడం మాకు అది చాలా బాధేసింది.
రాబోయే రోజుల్లో ఇలా ఈ కాలుష్యం బారిన పడకుండా అలా మీరు బయటికి వెళ్ళే పరిస్థితి ఉందా? అధికారుల దృష్టికి తీసుకెళ్లి కాలుష్యాన్ని కంట్రోల్ చేసే ఆలోచన అధికారులకు ఏమైనా ఉందా? అధికారుల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం ఏమైనా కొత్త విధానంగా మీరు ఏమైనా చేసే ప్రణాళిక ఏమైనా ఉందా ఈ గ్రామస్తులు?
సార్, భరించాల్సినంత కాలం భరించాం, ఇంకా భరించే పరిస్థితి లేదు, ఇంకా తిరగబడ్డమే. మనిషికి విలువైంది ప్రాణం, ఆ ప్రాణం కంటే ముఖ్యమైనది ఏది కాదు. ఆ ప్రాణాలే పోతున్నప్పుడు ఏ మనిషి అయినా తెగించి తెగించి బతకాలని చూస్తాడు. ఆ తెగించే టైంలో ఈ అధికారులు అయితేనేమి, నాయకులు అయితే తగిన మూల్యం చెల్లించుకుంటారు. ఇప్పటికైనా రాబోయే ప్రభుత్వాలు, ఇక్కడ ఒక గిరిజన కాలనీ ఉంది, ఇక్కడ పైనాపురం పంచాయతీ ఉంది, వాళ్ళు మాకు ఓటర్లే కాదు, వాళ్ళు కూడా మనుషులే అని గుర్తించి వాళ్ళని సుదూరమైన స్థలాలకి తరలించి వీళ్ళ ప్రాణాలు కాపాడాలని కోరుకుంటున్నాను.
పైనాపురం గ్రామస్తులు కాలుష్యంతో పలు ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారి సమస్యల్ని ఇప్పుడు దాకా వివరించడం జరిగింది. మరో వారం మరో సామాన్యుడి గళాన్ని మళ్ళీ ప్రసారం చేసేందుకు మేము సిద్ధంగా ఉన్నాం.